హాయ్ అందరికీ, ఈరోజైతే నేను కందగడ్డతోటి పునుగులు చేస్తున్నా. ఇదే ఫస్ట్ టైం. ఇంతవరకు అయితే నేను ఎప్పుడు పునుగులు చేయలేదు, వినడం కూడా వినలేదు. కాకపోతే మేము ఉండే దగ్గర అయితే ఓనర్ అక్క వాళ్ళు అయితే శివరాత్రి రోజు కందగడ్డతోటి పునుగులు చేసుకున్నారట, పంపించారు. అయితే నేను అదే ఫస్ట్ టైం వినడం, తినడం కూడా. అయితే తిన్న తర్వాత టేస్ట్ బాగానే ఉంది కదా, ఎప్పుడైనా వీలైతే చేసుకుందాం అనుకున్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు సీజన్ అయిపోతుంది కాబట్టి అసలు కందగడ్డ దొరకలేదు. ఇక మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే కందగడ్డ దొరికింది. దాన్ని 2 డేస్ అట్లా ఉంచి ఉంచి ఇక థర్డ్ డే అట్లా పునుగులు చేయాలి అని అంటే పునుగులు చేయరా అద్దని అంటున్నా అనేసరికి అయితే పునుగులు స్టార్ట్ చేసినాను. ఇక దానికోసం అయితే కందగడ్డను అయితే మంచిగా ఉడకబెట్టుకొని పీల్ తీసేసి అయితే స్మాష్ చేసుకోవాలి. ఇక అందులోనే నేనైతే షుగర్ పౌడర్ వేసిన. షుగర్ అయితే తొందరగా మెల్ట్ కాదని చెప్పేసి, కందగడ్డ ఇట్లా స్వీట్ ఉన్నది అనుకో కొంచెం షుగర్ తక్కువ పడుతుంది. ఇక దాన్ని అయితే మంచిగా బాల్ లెక్క చేసుకొని ఇట్లనే అయితే సైడ్కి పెట్టేసి తర్వాతనైతే మైదాపిండి అయితే మంచి బ్యాటర్ కలుపుకొని మైదాపిండిలో డిప్ చేసి అయితే ఆయిల్ వేసినాను. టేస్ట్ అయితే మస్తు మంచిగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేసి.